హాయ్ అండి, ఈరోజు మన తోటలో కొత్తిమీర harvestకు రెడీ ఉంది, తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి కొత్తిమీర, ఈ కూలర్ ట్రేలో కొత్తిమీర పోసుకున్నా, చక్కగా వచ్చింది చూడండి. కొత్తిమీరే కాదు, సిరికూర, పాయిల్ కూర ఎట్లొచ్చిందో చూడండి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఆకుకూరలు బాగా వస్తాయి అన్నమాట. ముందైతే ఇందులో పాయిల్ కూర, సిరికూర తెంపేద్దాం, తర్వాత కొత్తిమీర కూడా తెంపుకుందాం. చూడండి చక్కటి పాయిల్ కూర, మనం వెయ్యకుండానే వచ్చిన పాయిల్ కూర అన్నమాట. ఒక మడిలాగుంది చూడండి, వ్యవసాయ పొలంలో మడి వేస్తాం చూడండి, ఆ మడి లాగుంది. ఈ రోజు ఒక పెద్ద బుట్ట అంత వస్తుంది కొత్తిమీర. ఇంక ఈ కొత్తిమీర అంతా తీసుకుందాం. మంచిగా కొత్తిమీర రైస్, కొత్తిమీర చట్నీ చేసుకోవచ్చు చూడండి. ఈ నేను కొత్తిమీర తీస్తుంటే చూడండి మా మట్టి ఎట్లుందో. ఇక చూడండి, మనం ఇట్లా వీక్తే ఇట్లా వస్తుంది అనమాట కొత్తిమీర. చూసిరు కదా ఎంత చక్కగా వచ్చిందో. అయితే కొత్తిమీరకు ఇప్పుడు అనువైన సీజన్ అన్నమాట. కొత్తిమీర వేసుకోవడానికి అనువైన సీజను, చలికాలంలో ఈజీగా వచ్చే ఆకుకూర కొత్తిమీర. ఎంత బాగుందో చూడండి, మంచి వాసన, చాలా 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 ఫ్రెష్గా వాసనతో ఉంది, భలే ఉంది. మా కన్నయ్య నవ్వుతున్నాడు నేను చెబుతుంటే. ఎందుకు నవ్వినావు చిట్టి కన్నా? నేను చెప్తుంటే నన్ను చూసి నవ్వుతున్నాడు. ఇక ఈ ట్రే మొత్తం పీకేస్తున్నా, ఎందుకంటే ఇందులో మళ్ళీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. అంటే శనగలు వేసుకోవచ్చు, గంగవాయిల కూర వేసుకోవచ్చు, మెంతం కూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు. మంచిగా నెల రోజుల కల్లా మనకు ఇట్లా పంట అనేది రెడీ అవుతుంది అనమాట. నేనైతే ఎప్పుడు ఏ సీజన్లో ఏది వస్తుంది అనేది బాగా తెలుసు కాబట్టి నేను ఇట్లా వేసుకుంటా. ఆ సీజన్లో మంచి పంట వస్తుంది అనమాట. మనం సీజన్ కాని సీజన్లో వేస్తే రాదు, పడిపోద్ది. ఇదే కొత్తిమీర ఎండాకాలంలో వేస్తే పడిపోద్ది అనమాట. అందుకనే ఆ సీజన్ను బట్టి మనము వేసుకోవాలి. మట్టి మాత్రం మంచిగా ఉంటే పంట మనకు మంచిగా వస్తుందని మట్టిని బలంగా చేసుకోండి, పంటను మంచిగా తీసుకోండి. ఇక చూడండి కొత్తిమీర ఎంత వచ్చిందో, బుట్టి నిండి వచ్చేసింది చూడండి. ఈ సీజన్లో కొత్తిమీర వేసుకుంటే మీరు కూడా ఇలా కొత్తిమీర పండించుకోవచ్చు. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి, మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.